హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఉల్లిపాయ సమోసాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట తినే samosa ఎలా ఉంటుందో అదే విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి.
ముందుగా ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఉల్లిపాయల్లో తడి లేకుండా ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టేసుకోవాలండి. ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి.
ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి ఒకసారి కలుపుకున్నాక గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చేత్తో ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మరి మెత్తగా కలుపుకోకూడదు, మరి గట్టిగా కూడా ఉండకూడదండి. సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని రోల్ చేసుకోవాలండి. పిండిని ఇలా రోల్ చేసుకున్నాక చిన్న బాల్ సైజు ఇలా పిండిని సపరేట్ చేసుకోవాలండి. పిండి నానాల్సిన అవసరం లేదండి. ఇలా చిన్న చిన్న బాల్ సైజు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చపాతీలాగా మందంగా ఒత్తుకోవాలండి. పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే దుద్దేసుకుందామండి. చూడండి, మొత్తం అన్నీ ఈ విధంగా దుద్దుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీల పైన ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చూడండి, అన్నిటికీ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన మైదా పిండి చల్లుకోవాలండి. చూడండి, ఇలా మైదా పిండి పొడి వేసుకున్నాక ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఇలా ఒక 3-4 పెట్టుకోవాలండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు వీలైనంత పల్చగా దుద్దేసుకోవాలండి. మీకు ఎంతవరకు వీలవుతుందో అంత పల్చగా దుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా దుద్దేసుకున్నాక ఇప్పుడు వేడివేడి పెనం మీద కాల్చుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని తవ్వ పెట్టుకోవాలండి. తవ్వ వేడయ్యాక ఇప్పుడు చపాతీని వేసుకొని కాల్చుకోవాలండి. మరి ఎక్కువ కలర్ రాకూడదండి, పైన లైట్ లైట్గా బబుల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుందాం. చూడండి, ఇలా లైట్గా వస్తే సరిపోతుందండి. రెండు వైపులా ఇలాగే కాల్చుకోవాలండి.
ఇప్పుడు తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ చపాతీని సైడ్లలో చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా మనము కట్ చేసుకోవాలండి. నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మధ్యలోకి మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఈ విధంగా చపాతీని సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు samosa షీటు రెడీ అయిపోయిందండి. చూడండి, మొత్తం అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలండి, చల్లారాక డ్రై అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనకు samosa ప్రిపేర్ చేసుకోవడానికి షీటు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకొని బట్ట కప్పేసుకోవాలండి. ఇప్పుడు పావు కప్పు మైదా పిండి తీసుకోవాలండి. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని చికెన్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలండి. samosa షీటు అతికించుకోవడం కోసం మైదా పిండి పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలండి. చూడండి, తడి అస్సలు లేదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మిర్చి పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, samosa షీటు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కార్నర్ నుండి మనము ఇలా చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మళ్ళీ ఈ విధంగా ఈ కార్నర్కు ఇలా చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఈ కార్నర్ వైపుకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ స్టఫ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు మిశ్రమం ఇందులో వేసేసుకుందాం. ఇలా స్టఫ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఇది మొత్తం మైదా పిండి అప్లై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇటువైపు కూడా ఇలా క్లోజ్ చేసుకోవాలండి.
చూడండి, samosa రెడీ అయిపోయింది. మళ్ళీ ఈ విధంగానే చేసుకోవాలి. చూడండి, ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి samosa. చూడండి, ఇలా మనము ఫస్ట్లో స్టార్టింగ్లోనే కోన్ ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఇలా కోన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి స్టఫ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు పెట్టేసుకున్నాక చూడండి, ఇప్పుడు ఈ లాస్ట్లో ఉంది కదా, ఇక్కడ మైదా పిండి పెట్టేసుకొని ఇలా అతికించుకుంటేద్దాము. ఇప్పుడు తర్వాత ఇక్కడ కూడా అంతే అండి, సేమ్ ఇలా ఇలా మైదా పిండితో అతికించుకు ఈ విధంగా ఇలా ఒకసారి ఒకవైపు లోపలికి ఫోల్డ్ చేయండి, ఇంకా ఇంకోవైపు వచ్చి పైకి ఇలా ఫోల్డ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా అదిమేసుకోండి, స్టఫింగ్ బయట రాకుండా. అంతే అండి. చూడండి, ఈ విధంగా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకొని కాసేపు ఆరనివ్వాలండి. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు సమోసాలు వేసుకుందామండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే పైన కలర్ వచ్చేస్తాయి తొందరగా, లోపల పచ్చిగానే ఉండిపోతాయండి. చూడండి, మొత్తం అన్నీ ఇలా వేసేసుకోవాలి. పెనంలో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామనుకో క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, క్రిస్పీ ఉల్లిపాయ samosa రెడీ అయిపోయింది. ఇలా ఈవినింగ్ టైంలో వేడివేడి సమోసాలను మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.